ఘనంగా అమీన్పూర్ మండలం వడిగేపల్లి గ్రామంలో సీతారామలక్ష్మణ హనుమాన్ నూతన విగ్రహ ప్రతిష్ట ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలం పడిగేపల్లి గ్రామంలో అమీన్పూర్ మండల జడ్పీటీసీ గంగుల సుధాకర్ రెడ్డి మరియు తాజా మాజీ సర్పంచ్ ఈగ మల్లేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సీతారామలక్ష్మణ హనుమాన్ నూతన విగ్రహ ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం బ్రాహ్మణ వేద పండితులతో మంత్రోచ్చారాలతో డప్పు మేళాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు మరియు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఈగ మల్లేష్ ముదిరాజ్, గంగుల నరోత్తం రెడ్డి, గిరిధర్ రెడ్డి, ఈగ శ్రీకాంత్ ముదిరాజ్, శ్రీకాంత్ రెడ్డి, రామరెడ్డి, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, మహిళలు, వేద పండితులు పెద్ద ఎత్తున ఈ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు.
ఇక మీ పని మీకేనా? ఇక మమ్మల్ని ఇక కనీసం దండం కూడా.
ఆప్యత ఇత్యాప్యతే.
ఓం దేవా గాతు విదో గాతు విదో దేవా దేవా గాతు విదో ఘాతుం ఘాతుం గాతు విదో దేవా దేవా గాతు విదో ఘాతుం గాతు విదో ఘాతుం ఘాతుం గాతు విదో గాతు విదో ఘాతుం విత్వా విత్వా గాతు విదో గాతు విదో ఘాతుం విత్వా గాతు విదయితి గాతో విదః ఘాతుం విత్వా విత్వా ఘాతుం ఘాతుం విత్వా విత్వా. నవగ్రహాల ముందర ఉన్న గురువుగారి దగ్గర తీర్థం తీసుకొని భోజన ప్రసాదం స్వీకరించాల్సిందిగా మనవి చేస్తున్నాము. అయ్యా జరగాలి, జరగాలి బాబు, జరగాలి, జరగాలి, జరగాలి. మనసస్పదే పదే మనసో మనసస్పద ఇమమిమం పదే మనసో పద ఇమం పద ఇమమిమం పదే పద ఇమన్నో న ఇమం పదే పద ఇమన్నః ఇమన్నో న ఇమమిమన్నో దేవ దేవ న ఇమమిమన్నో దేవ నో దేవ దేవ నో నో దేవ దేవే.
దేవేషు దేవనో దేవ దేవేషు దేవదేవేషు నిత్యం దేవేషు దేవేషు నిత్యం. రామాయణానికి సంబంధించిన, భాగవతానికి సంబంధించిన, మహాభారతానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అధ్యాయాల పారాయణాలు మూడు రోజుల దీక్షా కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో వడపల్లి గ్రామంలో ఈ ప్రతిష్టాపన చాలా దిగ్విజయంగా పూర్తి కావచ్చింది. అందరూ శుభంగా జీవనం కొనసాగించాలని ఆశీర్వదిస్తూ ప్రతిష్టా కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. కార్యక్రమం సతీష్ శర్మ గారి ఆధ్వర్యంలో జరిగింది. వారి మాటల్లో విషయాన్ని విందాం.
వడపల్లి గ్రామంలో ఈరోజు విశేషమైనటువంటి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ రామాలయ ప్రతిష్ట త్రయాహ్నిక దీక్షగా చేసుకోవడం జరిగింది. విశేషమైనటువంటి అశేషమైనటువంటి భక్తజనము, బ్రాహ్మణులు, వేద పండితులు, ఆచార్యులు, ఋత్వికులందరి యొక్క సమక్షంలో గ్రామస్తులు, మొదలైనటువంటి ముఖ్యమైనటువంటి గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమము సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈరోజు చాలా విశేషంగా కార్యక్రమం జరిగింది. స్వామివారి ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. ఈ గ్రామోత్సవంలో అందరూ కూడా అశేషమైనటువంటి భక్తవాహిని అందరూ కూడా పాల్గొని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. ఈ రోజు మొదలుకొని ఈరోజు ఉదయం ప్రతిష్టా కార్యక్రమం అంతా జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.